In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.
Windows operating system ఆధారంగా పనిచేసే కంప్యూటర్లో కానీ ల్యాప్టాప్లో కానీ పెన్ డ్రైవ్లు కానీ ఎక్స్టర్నల్ హార్డ్ డిస్క్లు కానీ ఇంకా ఏదైనా రిమూవబుల్ డివైజెస్ కనెక్ట్ చేసినా కూడా, అంటే యూఎస్బీ పోర్ట్స్ కనెక్ట్ చేసినా కూడా అందులో డేటా రీడ్ అవ్వకుండాను అలాగే రైట్ అవ్వకుండాను, అంటే కంప్లీట్గా పెన్ డ్రైవ్ అనే దాన్ని పూర్తిగా యాక్సెస్ డిజేబుల్ చేయాలంటే కనుక ఒక చిన్న టెక్నిక్ ఫాలో అయితే సరిపోతుంది. దీనికోసం కీబోర్డ్ మీద విన్ ప్లస్ are ఈ రెండు కీస్ని ప్రెస్ చేసేసి రన్ అనే డైలాగ్ బాక్స్ వస్తుంది. దీంట్లో జీపీ ఎడిట్ డాట్ ఎంఎస్సి అని చెప్పేసి టైప్ చేస్తే గ్రూప్ పాలసీ ఎడిటర్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ గ్రూప్ పాలసీ ఎడిటర్ అనేది ఓపెన్ అయింది కదా. సో దీంట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ కంప్యూటర్ కాన్ఫిగరేషన్లో అడ్మినిస్ట్రేటివ్ టెంప్లెట్స్ అని ఒక ఆప్షన్ ఉంది చూడండి. దీంట్లో సిస్టమ్ అనే సెక్షన్లోకి వెళ్ళండి. సిస్టమ్ అనే సెక్షన్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి రిమూవబుల్ స్టోరేజ్ యాక్సెస్ అని ఒక ఆప్షన్ ఉంది చూడండి, దాన్ని సెలెక్ట్ చేయండి. సో సెలెక్ట్ చేసినప్పుడు ఇక్కడ పలు రకాల పాలసీస్ రైట్ సైడ్ కనపడుతూ ఉంటాయి. దీంట్లో కావాలంటే సిడి డివిడి డ్రైవర్స్ని ఎనేబుల్ డిజేబుల్ చేసుకోవడానికి కూడా ఆప్షన్స్ అందుబాటులో ఉంటాయి. అలాగే ఫ్లాపీ డ్రైవర్స్ యాక్సెస్ చేయాలా వద్దా అన్నది కూడా చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ రిమూవబుల్ డిస్క్స్ అనేది ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసేసుకుంటే కనుక డెనీ రీడ్ యాక్సెస్ అంటే కనుక వాటిలో డేటా రీడ్ అవ్వకుండా డెనీ చేయడానికి స్కోప్ ఉంటుంది. లేదా రైట్ యాక్సెస్ని డెనీ చేయడానికి ఇక్కడ స్కోప్ అవైలబుల్ అవుతుంది. కంప్లీట్గా ఆల్ రిమూవబుల్ స్టోరేజ్ క్లాసెస్ అనే దాంట్లో డెనీ ఆల్ యాక్సెస్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకొని దాన్ని డబుల్ క్లిక్ చేసి ఎనేబుల్డ్ అని చెప్పేసి అని సెట్ చేసుకొని అప్లై అనే బటన్ ప్రెస్ చేస్తున్నామంటే కనుక ఇక నుంచి అన్ని రిమూవబుల్ డివైజెస్ కంప్లీట్గా వాటిలో డేటా రీడ్ అవ్వటం కావచ్చు, వాటిలోకి రైట్ అవ్వటం కావచ్చు, జరగకుండా కంప్లీట్గా డెనీ చేయబడుతూ ఉంటుంది. సో ఇలా మల్టిపుల్ ఆప్షన్స్ ద్వారా మనం మన పెన్ డ్రైవ్స్ లాంటి వాటిని కనెక్ట్ చేయకుండా అడ్డుకోవడానికి స్కోప్ ఉంటుంది.
In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.